Hello guys, welcome to Thali Food Recipes. ఈ వీడియోలో నేను బ్యాచిలర్స్కి ఎంతో యూజ్ అయ్యే చికెన్ కర్రీని చూపించబోతున్నాను. బ్యాచిలర్స్కే కాదండి, కొత్తగా Chicken Curry ఎలా చేయాలో తెలుసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Chicken Curry కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చికెన్కి మసాలాలన్నీ పట్టించి మ్యారినేట్ చేసుకుందాము. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకుందాము. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 30 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసి వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేయాలి. ఇలా నూనె అంతా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 10 నిమిషాల వరకు అలా ఉడికించుకుందాము.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగా నీరంతా చికెన్ల నుంచి బయటకు వచ్చేసిందో. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా టమోటా కూడా యాడ్ చేసుకుంటున్నాను గ్రేవీ కోసం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుందాం. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇందులోకి నేను కొద్దిగా సోంపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనము దగ్గర దగ్గర 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడకపెట్టుకుందాము. మూత తీసి ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని అలానే ఇందులోకి మనకు కావాల్సినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి చికెన్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. దాదాపుగా 95% ఉడికిపోయింది. ఇంకొక 5 మినిట్స్ పెట్టేస్తే కంప్లీట్గా ఉడికిపోతుంది. 5 నిమిషాలు చికెన్ ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాండి. ఇలా వచ్చింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.